Hi sisters, cotton sarees చాలా రోజుల నుంచి మేము తెప్పించి పెట్టాం, కానీ వీడియో అయితే చేయలేదు సిస్టర్స్. ఈరోజు ఒక 3 కలర్స్ మాత్రమే వీడియో చేస్తున్నాను. ఇంకా తర్వాత కలర్స్ కూడా మళ్ళీ వీడియోస్ చేస్తా. ఇన్ కేసు ఈ 3 కలర్స్లో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ మేము 3 నెంబర్స్ అయితే ఇస్తున్నాం. 3 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. మీరు స్కానర్ త్రూ మాత్రమే పే చేయాల్సి వస్తుంది, డైరెక్ట్గా నెంబర్కి అయితే అవ్వట్లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఉన్నాయన్నమాట 3 కలర్స్. ఒక్కొక్క కలర్ ఒక 7 to 8 saris మాత్రమే ఉన్నాయి, ఎక్కువ క్వాంటిటీ లేవు. ఇప్పుడు నేను కట్టుకునే శారీ మీకు ఒక 8 శారీస్ వరకు ఉంటాయి. తర్వాత మనకి బ్రింజాల్ కలర్ ఉంది, ఆ తర్వాత బ్రిక్ రెడ్ కలర్ కూడా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా అండి Pallavi cottons. Pallavi cotton 100% pure cotton వస్తుంది. ఆ స్టిఫ్నెస్ కోసం మనకి ఇలా గంజి పెట్ట అయితే ఇస్తారు. ఒకసారి మనం నీళ్ళలో పెట్టిన తర్వాత ఈ క్లాత్ అయితే మెత్తగా అయిపోతుంది. మీరైతే గంజి పెట్టుకుని కట్టుకుంటే మాత్రం బాగుంటుంది. లేదు గంజి ఉంటే చిరాగ్గా ఉంటుంది అనుకునే వాళ్ళు నార్మల్గా మెత్తగా ఉంటుంది కదా, అలాగైనా కట్టేసుకోవచ్చు. క్లాత్ మాత్రం మీకు మెత్తబడుతుంది, అదైతే నేను క్లియర్గా చెప్తున్నాను. 100% కాటన్స్ అయితే మాత్రం మీకు నీళ్ళలో తడిపినప్పుడు మెత్తబడతాయండి. దాంట్లో సిల్క్ మిక్స్ ఉంటే కనుక కొంచెం ఇట్లా నిలబడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇవి మనకి 100% కాటన్ శారీస్ అన్నమాట. విత్ బాతిక్ ప్రింట్తో సింపుల్గా చూడగానే మనకి నీట్గా కనిపిస్తాయి, చాలా మంచిగా కనిపిస్తాయి. ఇప్పుడు ఈ శారీస్ మీకు 5.4 హైట్ ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. ఇప్పుడు నేను 5.4 ఉన్నాను, నాకైతే బాగానే కరెక్ట్గా సరిపోయింది. ఈ శారీకి సంబంధించి నంబర్స్ ఇస్తాము. ఈ కలర్ శారీ మీరు ఆర్డర్ చేసుకోవాలి అంటే ఇట్లా నంబర్ నేను పట్టుకున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇట్లా తీసుకుంటే మా పిల్లలకి కూడా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే కొంచెం దగ్గర దగ్గరగా కలర్స్ ఉంటూ ఉంటాయి కాబట్టి. బ్లౌజ్ వచ్చేసరికి ఈ శారీకి same colour combination matching blouse అయితే కొంచెం షిబోరి స్టైల్, అంటే light shade and dark shade వచ్చేలాగా మనకి బ్లౌజ్ ఇచ్చేసి ఇక్కడ ఒక చిన్న బాతిక్ బోర్డర్ కూడా యాడ్ చేశారు. ఇది ప్యూర్ కాటన్ మెటీరియల్లో చూస్తున్నామండి, సిల్క్ మిక్స్ అసలు ఉండదు దీంట్లో, ప్యూర్ కాటన్స్లో ఉంటాయి. రేటు కూడా చాలా రీజనబుల్. ప్యూర్ కాటన్స్ అనగానే థౌజండ్స్లో ఉంటాయేమో అనుకుంటారేమో, మార్జిన్ ఎక్కువ వేసుకుంటే 1000 పైన పెట్టొచ్చు. మనం మార్జిన్ ఎక్కువ వేసుకోము కాబట్టి 1000 బిలోనే ఉంటుంది. చాలా రీజనబుల్ రేట్ అనమాట. ఇదిగోండి, ఒకవేళ ఇన్ కేస్ మీరు కనుక స్టెప్స్ పెట్టుకుంటే లుక్ ఇలా ఉంటుంది, నీట్గా కనిపిస్తుంది, చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. బాతిక్ ప్రింట్ అంతా కూడా మీకు కింద బోర్డర్లో పైన బోర్డర్లో కూడా వచ్చింది. మధ్యలో కూడా ఇలా డిజైన్ అనేది కనిపిస్తూ ఉంటుంది బాతిక్ ప్రింట్తో. ఓకే, ఇక్కడ కనపడుతుంది చూడండి షోల్డర్ పార్ట్లో. ఇది పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చారనమాట. పళ్ళు అంతా కూడా ఫుల్ హెవీగా మనకి బాతిక్ ప్రింట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ నేను ఇంకొక శారీ కట్టుకుని మీకు క్లియర్గా చూపిస్తా.
శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్ అండి. కాటన్స్లో అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాం పల్లవి కాటన్స్లో 100% ప్యూర్ కాటన్, 5.4 హైట్ ఉన్న వాళ్ళకైతే వచ్చేస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. ఈ శారీకి ఫస్ట్ నేను బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా light and dark colour shibori style డిజైనింగ్లో ఉంటుందండి. శారీ బేస్ మొత్తం ఇలాగే ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ మనకి బోర్డర్లో డిజైన్ బాతిక్ డిజైనే కానీ కొంచెం డిజైన్ అయితే చేంజ్ చేశారు. అంటే ఇప్పుడు మనం ఇంతకుముందు ఫస్ట్ నెంబర్ చూసాం కదా, ఆ డిజైన్కి ఈ డిజైన్కి వేరియేషన్ ఉంటుంది. ఇంతకుముందు మనం చూసిన దాంట్లో ఇక్కడ మనకి మ్యాంగో డిజైన్ వచ్చిందండి ఈ బోర్డర్లో. ఇక్కడ అలా కాకుండా కలర్ఫుల్గా చక్కగా ఒక ఫ్లవర్ షేప్లో డిజైన్ చేశారు. కలర్ కూడా మీకు అర్థమవుతుంది కదా, ఇట్లా ఉంటుంది. కొంచెం light and dark, light and dark colour కాంబినేషన్లో వచ్చింది. పళ్ళు కూడా ఇక్కడే చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదైతే మనకి పళ్ళు పార్ట్ అనమాట. చాలా కలర్ఫుల్గా చక్కగా ఇచ్చారు. కట్టుకుంటే మాత్రం చాలా కూల్ కూల్గా ఉంటుంది. ఈ సమ్మర్కి చక్కగా మనం వీటితో సరిపెట్టేయచ్చు. మొత్తం శారీ ఇలా ఉంటుంది. అంటే నేను చాలా పెద్ద పళ్ళు తీసేసాను కదా, ఇంక ఇట్లా వంచి ఇట్లా పెట్టాను కదా, లేకపోతే ఇంకొక కుచ్చిళ్ళు, ఇంకొక 2 కుచ్చిళ్ళు అయితే ఎక్కువే వస్తాయి వీటికి. చక్కగా ఈ సమ్మర్లో ఎక్కువ కాస్ట్ పెట్టి కొనకుండా ఒక 3 మంత్స్ వాడేసామా పడేసామా అన్నట్టు ఇవి చాలా కంఫర్టబుల్ రేంజ్లో రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా నేను మళ్ళీ ఒక్కసారి చూపిస్తాను. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది ఈ కలర్. సిస్టర్స్, ఈ శారీ నెంబర్ వచ్చేసి 3 అండి. బ్రిక్ రెడ్ కలర్ అనమాట. ఇలా నంబర్ ఉన్నప్పుడు తీయండి. తీసుకున్న తర్వాత స్క్రీన్ షాట్ ఇక్కడ ఉన్న 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కే పంపించండి. పంపించి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీ పక్కన పెడతాం. చాలా తొందరగా అయిపోతున్నాయి సిస్టర్స్, మీరు ఎక్కువ చార్ట్ ప్రొలాంగ్ అవ్వకుండా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేయండి. అలాగే ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ అనమాట. ఇది బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్లోని వేవీ లాగా డిజైన్ వచ్చింది. అలాగే చిన్న బాతిక్ ప్రింట్ బోర్డర్ కూడా చూసారు కదా. ఇప్పుడు నేను మెయిన్ శారీ చూపిస్తున్నాను. ఇది ఫ్రంట్లో ఉన్నటువంటి డిజైన్ అంతా కూడా మనకి మ్యాంగో విత్ బాతిక్ కలర్ఫుల్గా green, brinjal colour and yellow colour ఇట్లా వచ్చేలాగా ఇచ్చారు. అలాగే అదే టైప్ ఆఫ్ బోర్డర్ మనకి షోల్డర్ పార్ట్లో అండ్ సెకండ్ వైపు బోర్డర్లో కూడా వచ్చేలాగా ఉంటుంది. స్టెప్స్ పెట్టుకున్నా కూడా మనకి డబల్ బోర్డర్ ఇట్లా మంచిగా నీట్గా కనిపిస్తుంది. అలాగే ఇది వచ్చేసి పళ్ళు అనేది ఇలా ఉంటుంది. ఇవి మనకి ప్యూర్ కాటన్స్ అండి. పల్లవి కాటన్స్ బ్రాండెడ్ మీ అందరికీ తెలుసు. కానీ పల్లవి కాటన్స్లో కూడా రేట్స్ వేరియేషన్లో తక్కువ రేట్ నుంచి ఉంటాయి, కొంచెం సిల్క్ మిక్స్ ఉంటాయి అన్నమాట తక్కువ రేట్వి. అది కూడా చూసుకోండి. బ్రాండే, పల్లవి కాటన్స్ బ్రాండే, కానీ రేట్ని బట్టి కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది. అలా అని చెప్పి ఈ సారీస్కి మేము 1000 రూపీస్ పెట్టామనుకో, రేట్ని బట్టి చేంజ్ అవుతుంది అన్నారు కదా, అంటే ఇది ఇంకా మంచి క్వాలిటీ ఏమో అనుకుంటారేమో. వేసుకునే మార్జిన్ బట్టి కూడా ఉంటుంది, అదైతే చూసుకోండి. ఓకేనా? కలర్ఫుల్ శారీస్ ప్యాక్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత వీడియో తీయడం మర్చిపోదు. ఏదైనా డ్యామేజ్ ఉంటే ఆ డ్యామేజ్ మాకు కనిపించేలాగా వీడియోలో ఉండాలి సిస్టర్. అలా కాకుండా మీరు ఏదో తీసేసాం వీడియో తీయమన్నారు మీరు చెప్పలేదు కదా అని అనుకోవద్దు. క్లియర్గా దాంట్లో కనిపించేలాగా ఉంటేనే రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. శారీ గురించి అన్ని డీటెయిల్స్ వీడియోలో చెప్పాం కాబట్టి నచ్చితేనే తీసుకోండి. డ్యామేజ్ ఉంటే మాత్రం రిటర్న్ ఆప్షన్ ఉంటుంది, కానీ వీడియో ఉండాలి కంపల్సరీ.
పోస్టల్ అయితే కనుక 10 వర్కింగ్ డేస్ పడుతుంది. మన డిటీడీసీ అయితే కనుక 5 వర్కింగ్ డేస్లో వచ్చేస్తుంది. ఇన్ కేస్ పోస్టల్ రాకపోతే కనుక, అందరికీ వస్తుంది, రాకపోతే కనుక మీకు ఏదైతే ప్యాక్ ఉంటుందో ప్యాక్ మీద ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది, డిటీడీసీ అయినా పోస్టల్ అయినా. ఒకసారి మీరు నియర్ బై ఉంటుంది కాబట్టి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఆ ప్యాక్ చూపించేస్తే మీకు ఇచ్చేస్తారు. డిటీడీసీ అయితే మాత్రం మేము ఫాలో అప్ చేస్తాం. ఓకేనా? మళ్ళీ మా పిల్లకు ఒక పెద్ద డౌట్ అయితే వచ్చింది, ఇలా షేడ్స్ లాగా వస్తే ఇది మనకి శారీలో డిజైన్ సిస్టర్, ఇదంతా లైట్ అండ్ డార్క్ కలర్ అనేది శారీలో డిజైన్. మళ్ళీ అదేదో షేడ్ అయిపోయిన శారీ పంపించారు అని అనుకుంటారేమో, ప్రతి చీరకి కూడా ఉంటాయి, అన్ని శారీస్కి కూడా మనకి షేడెడ్ లాగానే కొంచెం light and dark, light and dark అలాగే వస్తుంది. దాంతో ఇంకొంచెం లుక్ బాగుంటుంది అనమాట. ఒక చోట లైట్ కలర్ పడి ఒక చోట డార్క్ కలర్ వచ్చేసరికి లుక్ బాగుంటుంది. బాతిక్ ప్రింట్ అంటే తెలిసిందే కదా అండి, ఏ కలర్ మీదకైనా కానీ చక్కగా వైట్ కలరో క్రీమ్ కలరో యూజ్ చేస్తారు కదా, చక్కగా సెట్ అయిపోతుంది. ఇంకా ఉన్నాయి కాటన్స్లో, అంటే బాతిక్ ప్రింట్లోనే సేమ్ ఇదే టైప్ మోడల్లో 10 కలర్స్ వచ్చాయి, కాకపోతే డిజైన్స్ కొంచెం చేంజెస్ ఉన్నాయి. ఒకటేసారి పెట్టడం ఎందుకు అని చెప్పేసి మేము ఒక 3 శారీస్ని మాత్రమే ఈ వీడియోలో పెడుతున్నాం. ఇన్ కేస్ మీ మైండ్లో ఒక కలర్ అనేది ఉంటుంది కదా, కాటన్లో నాకు బ్లూ కావాలి, కాటన్లో నాకు బ్రిక్ కావాలి అనేసి, అట్లా ఉన్నప్పుడు మీరు బ్రిక్ కలర్ ఇక్కడ వచ్చేసింది కాబట్టి ఇక్కడ మీరు సెలెక్ట్ చేసేసుకుని ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఓకేనా? స్క్రీన్ మీదనే అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, రేట్ ఎంత, డేట్ ఏ డేట్న పెట్టామో, లేకపోతే ఏ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి, వాట్సాప్ డైరెక్ట్ కాల్స్ అని వాట్సాప్ సింబల్ కూడా పెడుతున్నాం, చూసుకోండి. Love you all. Like చేయడం మర్చిపోవద్దు, కమెంట్ చేయడం కూడా మర్చిపోతున్నారు చాలామంది. మీ వాల్యుబుల్ కమెంట్ మాకు చాలా వాల్యూ అండి. సో మీ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Thank you.